తాజాగా రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు అయితే చాలా వేగంగా మారుతున్నాయి. ఎప్పుడైతే రాష్ట్రంలో కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చిందో ఆటోమేటిక్గా పవర్స్ అన్ని కూడా ఎలక్షన్ కమిషన్ చేతిలోకి వెళ్ళిపోయి మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు తాజాగా చర్చనీయాంశంగా మారిన అంశం, మరొక రకంగా జగన్మోహన్ రెడ్డికి అతిపెద్ద షాక్గా చెప్పుకునే అంశం ఏంటంటే, రాష్ట్ర డీజీపీ మీద వేటు పడబోతుందా, ఆయన స్థానంలో కొత్త డీజీపీ రాబోతున్నారా అంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది. ప్రస్తుత డీజీపీగా ఉన్నటువంటి వ్యక్తి రాజేంద్రనాథ్ రెడ్డి మనందరికీ తెలిసిన వ్యక్తి. అయితే ఈయన మీద ఇప్పుడు వేటు పడబోతుంది అని అయితే ఊహాగానాలు తీవ్ర స్థాయిలో ఉన్నాయి. ఆల్రెడీ దీనికి అనేక కారణాలు కూడా ఉన్నాయి. మొదటి కారణం, ఈయన పూర్తి స్థాయి డీజీపీ కాదు, ప్రస్తుతం ఇన్ఛార్జిగా మాత్రమే ఉన్నారు. పూర్తి స్థాయి డీజీపీ కావాలంటే ముగ్గురు పేర్లను కేంద్రానికి పంపితే అందులో కేంద్రం సెలెక్ట్ చేసి ఒక పేరుని తిరిగి వెనక్కి పంపుతుంది. సో వాళ్ళు పూర్తి స్థాయి డీజీపీ. కానీ ఇక్కడ మూడు పేర్లను జగన్మోహన్ రెడ్డి గత కొద్ది రోజులుగా పంపకుండా కాలక్షేపం చేసుకుంటూ వస్తున్నాడు. ఎందుకని? మూడు పేర్లు కనుక పైకి పంపితే ఈయనకంటే సీనియర్లు ఉన్నారు ఆల్రెడీ. సో వాళ్ళలో ఎవరైనా డీజీపీ అయితే జగన్మోహన్ రెడ్డికి ఇబ్బంది కాబట్టి కేంద్రం ఎన్నిసార్లు మీరు పేర్లు పంపండి పూర్తి స్థాయి డీజీపీ కోసం అని అడిగినా పంపకుండా తొక్కుపట్టే ప్రయత్నం చేసింది. సో అది ఒక రీజన్. రెండోది ఏంటంటే ఎలక్షన్ కమిషన్కి ఇప్పుడే రాష్ట్ర పోలీస్ శాఖ మీద అనేక ఫిర్యాదులు కూడా అందాయి. పోలీస్ శాఖ డీజీపీ మీద కానివ్వండి, లేదా ఆయన కింద పనిచేస్తున్నటువంటి ఎస్పీ స్థాయి అధికారులు కానివ్వండి, ఐజీ డిఐజీలు కానివ్వండి, వీళ్ళంతా కూడా అధికార పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారని అనేక ఫిర్యాదులు ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్కి అందటం జరిగింది. ఇకపోతే మొన్న ప్రధాని నరేంద్ర మోదీ గారిది అతిపెద్ద ఇష్యూ. ఆయన ఏదైతే చిలకలూరిపేట మండలం బొప్పిడి వద్ద సభకు వచ్చారో అప్పుడు పూర్తిగా రాష్ట్ర పోలీసులు విఫలమయ్యారు. దీని మీద కేంద్ర ఇంటెలిజెన్స్ కానివ్వండి, కేంద్ర హోంశాఖ కానివ్వండి చాలా సీరియస్గా ఉంది. దీని మీద ఒక నివేదిక కూడా సిద్ధం చేసింది. దాదాపుగా పల్నాడు జిల్లా ఎస్పీ రవిశంకర్తో పాటు ఆ నెల్లూరు, ప్రకాశం, అన్నమయ్య జిల్లాల ఎస్పీల మీద కూడా వేటు వేయడానికి ఆ రంగం సిద్ధమైందని చెప్పి ఇప్పటికే ఊహాగానాలు. సో అంటే ఈ మొత్తానికి కూడా ఎవరు హెడ్? డీజీపీ అయినటువంటి రాజేంద్రనాథ్ గారే హెడ్. కాబట్టి ఆయన ఆధ్వర్యంలో ప్రధాని భద్రతకు పూర్తి స్థాయిలో కల్పించలేకపోవడం, అనేక లోటుపాట్లు గుర్తించడం వల్ల ఈయన నైతిక బాధ్యత వహించాల్సిన పరిస్థితి. సో ఈ కోణంలో చూసినా ఆయన్ని తప్పించే అవకాశం. రెండోది, ఎన్నికల నియమావళి ప్రకారం ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందంటే ఎవరైతే ఇన్ఛార్జీలుగా ఉన్నారో వాళ్ళని ఉంచే ప్రయత్నం ఉండదు. డీజీపీ సీఎస్ స్థాయిలో ఎలా ఏం చేస్తుంది, పూర్తి స్థాయిగా ఉండేందుకే ప్రిఫరెన్స్ ఇస్తుంది. ఆ కోవలో చూసుకున్నా ఇప్పుడున్న డీజీపీ మారిపోవడం ఖాయం. మరి రాజేంద్రనాథ్ రెడ్డి మారితే ఎవరు రావచ్చు, అది కూడా ఒక ఊహాగానం అయితే నడుస్తుంది. ప్రస్తుత ఆర్టీసీ ఎండీగా ఉన్నటువంటి ద్వారకా తిరుమలరావు అయితే నెక్స్ట్ డీజీపీగా అయ్యే అవకాశం ఉందని చెప్పి జోరుగా చర్చ నడుస్తుంది. ఎందుకంటే సీనియారిటీ ప్రకారం ముందుండటంతో ఆయన పేరైతే బలంగా వినిపిస్తుంది. ఇందులో ఏ ఒక్కటి జరిగినా ఆల్రెడీ క్యా బీజేపీ టీడీపీ జనసేన పొత్తులో ఉన్నాయి. మొన్న డీజీపీ పోలీసు భద్రతా విషయంలో విఫలమవటం, ఇప్పటికే ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదులు అందటం, ఆయనేమో టెంపరీ డీజీపీగా ఇన్ఛార్జిగా మాత్రమే ఉండటం, ఇవన్నీ కూడా ఆయనకి ప్రతిబంధకాలుగా మారాయి. సో ఏంటంటే సమస్యలు ఒక రకంగా చుట్టుముట్టాయి. సో తప్పని పరిస్థితుల్లో ఆయన తొలగించాల్సిన అవసరం కూడా రావచ్చు. అన్నిటికీ మించి ప్రధాని భద్రతా విషయంలో పోలీస్ శాఖ వైఫల్యానికి డీజీపీని బాధ్యుని చేస్తూ ఎస్పీలతో పాటు చర్యలు కూడా తీసుకోవచ్చు కేంద్రం, అందులో కూడా ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఈయనకైతే ఇబ్బందికరంగా మారాయి. సో దీనికి సంబంధించిన ఆ వార్త అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. సో ఐఏఎస్ల హడల్, ఐఏఎస్లే కాదు ఐపీఎస్లు కూడా ఆ హడల్ అనే చెప్పుకోవచ్చు. ఎందులో ఇరుక్కుంటామో అనే భయంలో కొందరు, డిప్యూటేషన్పై వచ్చిన అధికారుల్లో వణుకు, పోలీస్ బాస్ మార్పు తప్పదా, కొత్త డీజీపీగా ద్వారకా తిరుమలరావుకు ఛాన్స్ అని చెప్పి ఒక వార్త అయితే రావడం జరిగింది. ఇక్కడ ఐఏఎస్లు కానివ్వండి, ఐపీఎస్లు కానివ్వండి, డిప్యూటేషన్ మీద సెంట్రల్ నుంచి రాష్ట్రానికి వచ్చిన వాళ్ళు కానివ్వండి, మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేసిన మాట వాస్తవం. ఎందుకనంటే మరొకసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు కాబట్టి ఒక ఐదేళ్లు పదేళ్ల పాటు మనకు ఎటువంటి డోకా లేదని భావించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇప్పుడు పరిస్థితులు తారుమారు అయిపోయాయి. వైసీపీ ఓటమి దాదాపుగా ఖాయమైపోయింది. మరోపక్క బీజేపీ కూడా ఆల్రెడీ టీడీపీ జనసేనతో పొత్తులో కలిసి ఉంది. కాబట్టి రేపు తెలుగుదేశం పార్టీ కొన్నెర్ర చేస్తే వీళ్ళందరూ కూడా బలిపశువులుగా మారబోతున్నారు. ఎవరైతే నిబంధనలకు విరుద్ధంగా ఫోన్ ట్యాపింగ్ దగ్గర మొదలు పెడితే అక్రమ కేసులు పెట్టి వేధించడం వరకు ప్రతి అంశం మీద వాళ్ళు చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. అదే జరిగితే మా పరిస్థితి ఏంటని చెప్పి ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్లు అయితే తీవ్ర స్థాయిలో వణికిపోతున్నారు. ముఖ్యంగా డిప్యూటేషన్ మీద జగన్మోహన్ రెడ్డిని నమ్మొచ్చిన వాళ్ళ పరిస్థితి అంతకంటే అగమ్యగోచరంగా మారింది. వాళ్ళు మరింత దారుణమైన పరిస్థితులు ఎదుర్కొనే పరిస్థితి అయితే ఉంది. ఇకపోతే పోలీస్ బాస్ మార్పు, ప్రస్తుత డీజీపీగా ఉన్నటువంటి ఇన్ఛార్జ్ డీజీపీ, పూర్తి డీజీపీ కాదు ఇన్ఛార్జ్ డీజీపీగా ఉన్నటువంటి రాజేంద్రనాథ్ రెడ్డి ఇప్పుడు మనం ఒకవేళ డీజీపీ మార్పు జరిగితే వచ్చే అవకాశం ఉందని మాట్లాడుకుంటున్నటువంటి ద్వారకా తిరుమలరావు గారిని అయితే ఇక్కడ మనం ఇక్కడ చూడొచ్చు. ప్రస్తుతానికి ఆర్టీసీ ఎండీగా ఉండటం జరిగింది. అలాగే కొద్దిగా హానెస్ట్గా కూడా పేరున్న వ్యక్తి, ఆ పోలీస్ శాఖలో కూడా ప్రస్తుత ప్రకారం చూసుకుంటే సీనియారిటీ ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి ఎక్కువ శాతం ద్వారకా తిరుమలరావు గారికే అవకాశం వచ్చే ఇది ఉందని చెప్పి ఇప్పటికే దీన్ని గురించి మాట్లాడుకుంటున్నారు. ఇక చూడండి, టీడీపీ బీజేపీ జనసేన జట్టు కట్టడంతో ఇప్పుడు అధికారుల్లో అలజడి మొదలైంది. రాష్ట్రంలో ఇప్పటి వరకు జరిగిన ఆ రాక్షస పాలన గురించి, జగన్మోహన్ రెడ్డికి తొత్తులుగా మారిన అధికారుల గురించి కేంద్రానికి పుంకాలు పుంకాలుగా నివేదికలు వెళుతున్నాయి. ఒక డీజీపీ గురించే కాదు, అనేక మంది కలెక్టర్లు ఉంటారు, ఎస్పీలు ఉంటారు, డిఎస్పీలు ఉంటారు, చివరికి సిఐ స్థాయి వరకు కూడా అవకాశం ఉంటుంది. వాళ్ళందరూ చేసిన అరాచకాల మీద ఇప్పుడే నివేదికలు కేంద్రానికి అయితే చేరటం జరుగుతుంది. ఇదే సమయంలో గతంలో మనం చూసాం ఎలక్షన్ కమిషన్ చర్యలు అంత కఠినంగా ఉంటాయంటే అన్నమయ్య జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి గిరీష్ అని ఏం చేశారు, సస్పెండ్ చేశారు. ఇప్పటి వరకు పోస్టింగ్ లేదు అక్కడ. కాబట్టి అంత తీవ్రమైన సెక్షన్లు ఉంటాయి. అందులోనూ ప్రస్తుతం ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఆల్రెడీ ఎలక్షన్ కూడా అమల్లోకి వచ్చిందో ఐదు రాష్ట్రాల్లో హోంశాఖ కార్యదర్శులను ఇప్పటికే మార్చడం జరిగింది. అలాగే పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ స్టేట్లోనైతే ఏకంగా పోలీస్ బాస్ డీజీపీనే మార్చేసింది ఎలక్షన్ కమిషన్. ఎందుకంటే ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో, రెండోది ఎలక్షన్ నిష్పక్ష నిష్పక్షపాతంగా జరిగే అవకాశం లేదనే ఉద్దేశంతో మార్చడం జరిగింది. సో అలాగే ఏపీలో కూడా ఫిర్యాదులు అందటం, నరేంద్ర మోదీ సభలో పోలీసుల వైఫల్యం, ఈయన తాత్కాలిక డీజీపీగా ఉండటం. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర పోలీస్ బాస్ మీద కూడా ఆ చర్యలు చేపట్టే అవకాశం ఉంది. ఖచ్చితంగా పూర్తి స్థాయి డీజీపీని ఎన్నికల నియమావళిలో కూడా అదే ఉంటుంది చూడండి. సాధారణంగా ఎన్నికల నియమావళి ప్రకారం ఏంటంటే, సో చూడండి ఇక్కడ ఎన్నికల కమిషన్ నియమావళి ప్రకారం రెగ్యులర్ డీజీపీ వస్తారని కూడా పోలీసులు భావిస్తున్నారు. ఇదే సమయంలో రాష్ట్ర పోలీస్ శాఖ విఫలమవటం గురించి కానివ్వండి, ఈ ఐదేళ్లుగా చేసినటువంటి అరాచకాల గురించి కానివ్వండి, ఇప్పటికే అటు ఎన్నికల సంఘానికి ఇటు కేంద్రానికి కూడా ఫిర్యాదులు వెళ్ళిన నేపథ్యంలో రాష్ట్ర పోలీస్ బాస్గా ఉన్నటువంటి ఆ ఎవరైతే రాజేంద్రనాథ్ రెడ్డి ఉన్నాడో ఆయన మీద ఖచ్చితంగా వేటైతే తప్పేలా కనపడటం లేదు. అయితే గతంలో ఉన్నటువంటి ఆ గౌతమ్ సవాంగ్ కూడా అదే విధంగా వ్యవహరించారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి నచ్చక తీసేశారు అనుకోండి, అది వేరే విషయం. ఇప్పుడు ఈయన్ని కావాలని జగన్మోహన్ రెడ్డి చెట్టుకున్నప్పటికీ కూడా పరిస్థితులు అయితే అంత సవ్యంగా ఉన్నట్టయితే కనపట్లేదు. ఖచ్చితంగా ఈయన మీద వేటు తప్పదని చెప్పి ఊహాగానాలు అయితే వస్తున్నాయి. మరి ఈయన మీద వేటు వేస్తారా లేదా ఈయన ఆధ్వర్యంలోనే ఎన్నికల నిర్వహణకి వెళ్తారనేది వేచి చూద్దాం.